హలో అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు మనం బోటి కూర ఏ విధంగా చేసుకోవాలో చూడబోతున్నామండి. సో ఇది వచ్చేసి పులుసు కూర అనమాట, చాలా బాగుంటుంది. అయితే మనం ముందుగా కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి ఉల్లిపాయలు అలానే టమాటాలు ఇవి చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో, అలా వేసుకుంటే బాగుంటుందన్నమాట. తగినంత పసుపు అలానే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి మనం బోటి వేసేసుకోవాలి. బోటి అనేది వాష్ చేసుకుని ఇలాగా వాటర్లో వేసి పెట్టేసుకున్నాము మేము. ఇలాగే వేసేటప్పుడు చక్కగా వాటర్ అంతా కూడా పిండేసుకుని వేసేసుకోవాలి. వాటర్తో వేయకుండా ఇలా వేసేసుకుని అంతా ఒకసారి కలిపేసుకోవాలి ఇప్పుడు. సో ఇది ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఎవరైనా సరే వీడియో చూస్తే ఏమంత పెద్ద ప్రాసెస్ అయితే కాదనమాట, ఈజీగా ఉంటుంది. బోటి వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని దీన్ని చక్కగా ఉడకనివ్వాలి. చూస్తారు కదండి, మనం వాటర్ ఏమి వేయలేదు కానీ అప్పుడే వాటర్ వచ్చేస్తుంది. బోటి నుంచి అలాగా వాటర్ వస్తుంది కదా, సో ఆ వాటర్తోనే అది కుక్ అవుతుంది కొంచెం. ఈలోపు చింతపండు కూడా నానబెట్టేసుకోవాలి. ఆ వాటర్ తోటి మనకి అది కుక్ అయ్యి వాటర్ అంతా కూడా దగ్గరికి ఇంకిపోతుంది అనమాట. సో ఇంకా ఇప్పుడు మనం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వేసుకుని అంతా ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాలాగా కలుపుకోవాలి, ఆ పచ్చిదనం పోయేంత వరకు. బోటి కూర చేసుకున్నప్పుడు సాల్ట్ వేయకూడదండి స్టార్టింగ్లో, అంటే మనకి అది చక్కగా కుక్ అయిన తర్వాతనే ఉప్పు వేసుకోవాలి. ముందే వేసుకుంటే అది సరిగ్గా కుక్ అవ్వదు, సో అందుకని చెప్తున్నాను. సో ఇప్పుడు మనం దీంట్లోకి కారం వేసుకుంటున్నాము. మీరు ఎంత తినగలిగితే అంత. నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం కారంగానే ఉండాలి, అలా అని మరీ ఎక్కువ కాదు, అట్లీస్ట్ కారం ఉంటే బాగుంటుంది. ఈ బోటి కర్రీలో మామిడికాయ వేసుకొని కూడా చేసుకుంటారు. అలా అయితే అంటే కొంతమందికి పుల్లగా తినడం ఇష్టం కదా, సో అలాంటి వాళ్ళు మామిడికాయ వేసుకొని కూడా ట్రై చేయండి, అలాగైతే ఇంకా బాగుంటుందన్నమాట. బట్ ఇప్పుడు మనం మామిడికాయ లాంటిది ఏమీ వేయట్లేదు, జస్ట్ నార్మల్గా చేస్తున్నాము. కారం వేసుకుని కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం వాటర్ వేసేసుకోవాలండి. ఒక 2 గ్లాసెస్ వరకు వేసుకున్నాం వాటర్. అయితే మీకు వాటర్ ఎన్ని వేయాలో కూడా తెలియకపోతే, ఒకవేళ క్వాంటిటీ తెలియకపోతే అప్పుడు జస్ట్ అది ములిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వేయించేసుకున్నాను నేను. వేయించుకున్న తర్వాత మనకి ఇలా ఉంటుంది. సో ఇప్పుడు మనం దీన్ని మళ్ళీ గ్యాస్ మీద పెట్టేసుకున్నాము, హై ఫ్లేమ్లో ఉంచేసి ఇప్పుడు దీంట్లోకి ఉప్పు వేసేసుకున్నాము, తగినంత ఉప్పు. సో ఈ టైంలో మాత్రమే మనం ఉప్పు వేసేసుకోవాలి, స్టార్టింగ్లో వేస్తే మళ్ళీ మనకి సరిగ్గా కుక్ అవ్వదు అనమాట. ఇప్పుడు ఒక మిక్సీలో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, గసగసాలు, కొన్ని ధనియాలు వేసి మిక్సీ పట్టేసుకోవాలి వాటర్ వేసుకొని. అది మసాలా అనమాట.
ఇప్పుడు మనం ఈ కూరలోకి పులుసు వేసేసుకుందాము. చింతపండు మనం ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి ఈజీ అయిపోతుంది. పులుసు వేసేసుకుని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది అనమాట. దాని తర్వాత మనకి ఇలా ఉంటుంది కర్రీ అనేది. ఇప్పుడు దీంట్లోకి నేను ఇందాక మసాలా అన్నాను కదా, సో అదే ఒక స్పూన్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే మసాలాలు ఏమైనా సరే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలాగ ఒకసారి కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు దాన్ని అలా వదిలేయాలి. వదిలేసి దాని తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకుంటే బోటి కూర అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా బాగుంటుంది. కొత్తిమీర ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువ వేసేయండి, బాగుంటుంది అనమాట కొత్తిమీర ఫ్లేవర్ అనేది. ఫైనల్గా మనకి బోటి కూర అయితే ఇలా వచ్చింది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో ఏంటో నాకు కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుందన్నమాట.